ఎంతో ప్రేమ ఉన్నట్టు చూస్తారు. మళ్ళీ మామూలే. ఇంకా అలా కొన్ని రోజులు అలాగే భరిస్తుంది. ఇంకక్కడ మౌనిక సంతోషంగానే ఉందని అనుకుంటారు ఇక్కడ ఇక్కడ వాళ్ళంతా. ఒకరోజు మౌనిక చూసి చూసి ఇంకా తను ఆ బాధల్ని తట్టుకోలేక ప్రతి క్షణం ఒక శాడిస్టోళ్ళ ఎందుకు ఇచ్చేసావు, ఆ ఎందుకు వచ్చేసావు అంటూ ప్రతి క్షణం రివాల్వర్ తీసి శృతిని ఎలా అయితే భయపెట్టాడో అలాగే మౌనికాని భయపెట్టడం చేస్తూ ఉంటాడు. అదన్నీ తట్టుకోలేక ఒక రోజు అయితే మీనాకు ఫోన్ చేసి చెప్తుంది. ఏడుస్తూ చెప్పేసరికి వెంటనే మీనా చెప్దామా వద్దా అని ఆలోచించుకునే లోపే ఏం జరిగింది మీనా, ఎవరు ఏమైంది, నువ్వెందుకంత డల్గా ఉన్నావు అంటూ అడిగేసరికి జరిగిన విషయం కాస్త చెప్పడంతో ఒక్కసారిగా బాలు షాక్ అయిపోతాడు. అంటే వీణ్ణి మార్చాలి, వీడికి బుద్ధి చెప్పడం అంటే చెల్లెలు కాపురం చెడగొట్టి తీసుకురావడం కాదు కదా, మీరే ఏదొకటి చెయ్యండి, మీ చెల్లెలు అక్కడ సంతోషంగా ఉండాలి అంటే సంజులో మార్పు రావాలి, అలా మార్పు రావాలి అంటే మీరు ఏదొకటి వాడికి గుణపాఠం తే తేవాలి తప్ప మీరు వాడిని కొట్టి మీ చెల్లెల్ని ఇంటికి తీసుకొస్తే మీ చెల్లెలు జీవితాంతం పుట్టింట్లో ఉండి బాధపడడం తప్ప తను సంతోషంగా ఉండలేదు కదా, ఒక్కసారి ఆలోచించండి అనగానే బాలు ఆలోచిస్తాడు. ఇంకా అలా ఆలోచించిన బాలు తను ఏం చేయాలో ఏంటో అర్థమవుతుంది. ఇంకా వాడిని బాగా అబ్జర్వ్ చేస్తాడు నీలకంఠాన్ని. నీలకంఠం చేసే ఇల్లీగల్ బిజినెస్లన్నీ కూడా ఎక్కడికక్కడ అబ్జర్వ్ చేస్తూ ప్రతిసారి ఇరికించడం మొదలు పెడతాడు. ఇంకా ఒక చోట ఇల్లీగల్ బిజినెస్ జరుగుతుందని అక్కడ పోలీసులు రాబోతున్నారు, మీరు వెంటనే వచ్చి మీ సరుకును కాపాడుకోండి అంటూ బాలు కాస్త నీలకంఠానికి ఫోన్ చేయడంతో నీలకంఠం కాస్త అక్కడికి వెళ్తాడు. కరెక్ట్గా అక్కడికి వెళ్ళి సరుకును తరలించుకునే సమయానికి పోలీసులు వచ్చి పోలీసులు పట్టుకోవడం అలాగే నాలుగైదు సార్లు జరుగుతూ ఉంటుంది. చాలా ఆస్తి నష్టం కూడా జరుగుతూ ఉంటుంది. జరుగుతూ ఉండేసరికి ఏంట్రా ఈ మధ్య మనకు అసలు ఏమీ కలిసి రావడం లేదు, తీరా మోసి నేను అక్కడికి వెళ్ళిన తర్వాత మాత్రమే పోలీసులు వస్తున్నారు అంటే నేను అక్కడ ఉన్నానని ఎవరో ఇన్ఫర్మేషన్ ఇస్తున్నట్టే నాకు అనిపిస్తుందిరా, ఏదో జరుగుతుంది అది మాత్రం తెలియడం లేదు అంటూ ఇంకా సంజు దగ్గర అయితే నీలకంఠం బాధపడేసరికి తెలుసుకుంటాను నాన్న, నేను తెలుసుకుంటాను, మీరు బాధపడకండి అంటూ ఇంకా సంజు అయితే అసలు ఇదంతా ఎవరు చేస్తున్నారు ఏంటి అని ఎంక్వైరీ చేయడం మొదలు పెడతాడు. ఎంక్వైరీ చేయడం మొదలు పెట్టేసరికి ఇంకా పోలీస్ వాడికి లంచం ఇచ్చి అడిగేసరికి వాడు కాస్త అందులో ఒక కానిస్టేబుల్ కాస్త చెప్పేస్తాడు, ఎవరో బాలు అంట, వాడే అస్తమాను ఫోనులు చేసి మరీ చెప్తున్నారు అని చెప్పనగానే ఒక్కసారిగా షాక్ అవుతాడు సంజు. అంటే ఇదంతా బాలు పనా, కావాలనే బాలు ఇదంతా చేస్తున్నాడా అని చెప్పి బాలుకి ఫోన్ చేసేసరికి బావా అని చెప్పాను కానీ ఏంటి బావా అని చెప్పనేసరికి నీతో నేను మాట్లాడాలి అని చెప్పనేసరికి సరే నేను పలానా చోటుకి వస్తాను అంటూ ఇంకా ఇద్దరు ఒక చోట కలుసుకుంటారు. ఏంటి బావా నా చెల్లెల్ని బాగా చూసుకుంటున్నావా?
అని బాలు అడిగేసరికి బాగానే చూసుకుంటున్నాను, తెలుసు నువ్వు ఎంత బాగా చూసుకుంటావో, నా చెల్లెలంటే ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్న నువ్వు బాగా చూసుకుంటావో బాగా చూసుకోవో నాకు తెలియదు అనుకుంటున్నావా? నువ్వు ఏ రకంగా నా చెల్లెలి మెడలో తాళి కట్టావో నాకు తెలుసు. ఎవరికైనా నీ గురించి చెప్పు నమ్ముతారేమో కానీ నేను మాత్రం నీ గురించి అస్సలు నమ్మను. ఎందుకంటే నువ్వు ఏ విషయం మీద మా చెల్లెల్ని పెళ్లి చేసుకున్నావో ఎందుకు పక్కపట్టావో అంతా కూడా నాకు తెలుసాను. కానీ అది కాదు, కానీ ఇప్పుడు మా బిజినెస్లన్నీ కూడా చాలా లాస్ వస్తున్నాయి, దీని అంతటికీ కారణం నువ్వేనన్న విషయం తెలిసింది. తెలిసిపోయిందా బావా నేనే చేశానని? అయ్యయ్యో అప్పుడే తెలిసిపోయిందా? ఇంకా చాలా చెయ్యాలని ప్లాన్ చేశాను బావా, అప్పుడే తెలిసిపోతే ఎలాగా? నా చెల్లెలు అక్కడ నరకయాతన అనుభవిస్తూ ఉంటే నువ్వు మాత్రం సంతోషంగా ఉంటే ఎలా కుదురుతుంది బావా? అందుకోసమని ఇలా ప్లాన్ చేశాను అనగానే నీకేం కావాలి, ఎంత డబ్బు కావాలి అనగానే చిచ్చి డబ్బా, డబ్బు కాసుపడే మనిషిని అనుకుంటున్నావా? మా ప్రభావతమ్మలాగా డబ్బు కోసం గడ్డి తినే మనిషిని కాదు నేను. నా చెల్లెలు సంతోషంగా ఉండడమే కావాలి. ఇప్పటికైనా నీ పద్ధతి మార్చుకుని నా చెల్లెల్ని ప్రేమగా చూసుకున్నావనుకో నీ జోలికి రాను. ఇంకా నువ్వు ఏం చేసుకున్నా నీ బిజినెస్లు ఏం చేసినా కానీ నాకు ఎలాంటి సంబంధం లేదు. కేవలం నా చెల్లి మాత్రమే సంతోషంగా ఉండాలి. పగ తీర్చుకోవడానికి మీ చెల్లెల మెడలో తాళి కడితే మీ చెల్లెల్ని సంతోషంగా ఎలా చూసుకుంటాననుకుంటున్నావు? నువ్వు ఏం చేసుకున్నా పర్వాలేదు, మీ చెల్లెలకి పెట్టే టార్చర్ ఇలానే ఉంటుంది అని చెప్పాను. కానీ సరే ఇక మీదట కొంచెం డోసే పెంచాను, ఇప్పుడు ఇంకా ఇంకా డోసు పెంచుతాను, మళ్ళీ నువ్వు నా కాళ్ళ బేరానికి వచ్చే వరకు ఎదురు చూస్తూ ఉంటాను బావా అంటూ ఇంకా బాలు అప్పటి నుంచి బాగా డోసు పెంచుతాడు. ఇంకా బయట వాళ్ళలాగా కాకుండా వీళ్ళ మనుషుల్లోనే పోలీసుల్ని పంపించడం, చాలా డబ్బు మొత్తం లాగేయడం, వాళ్ళ దగ్గర ఉన్న ఇల్లీగల్ బిజినెస్లకి సంబంధించిన డబ్బు మొత్తం అకౌంట్లు, ఒక చదువుకున్న వాడిని హ్యాకర్స్ని చూసుకుని మొత్తం డబ్బు అవి అన్నీ కూడా లాగేసి బ్యాంక్ బ్యాలెన్స్ మొత్తం జీరో చేయడం చేస్తూ ఉంటాడు. మొత్తానికైతే ఇంకా సంజు నరకయాతన అనుభవిస్తాడు. ఇంకా మౌనికతో మాట్లాడడానికి కూడా అవకాశం లేకుండా బిజీ బిజీ అయిపోతాడు. ఇంకా అక్కడ అది జరిగింది, ఇక్కడ ఇది జరిగింది, అక్కడ నష్టం వచ్చింది, ఇక్కడ ఈ నష్టం వచ్చింది అంటూ ఫోన్లు మీద ఫోన్లు వస్తూనే ఉంటాయి. ఏంట్రా మనకి టార్చరు అనగాని ఇదంతా బాలుగాడు చేస్తున్నాడు నాన్న అని చెప్పాను. కానీ వాడు దేనికోసం చేస్తున్నాడు అనేసరికి ఇంకెందుకు వాడి చెల్లెల్ని నేను ప్రేమగా చూసుకోవాలంట అని చెప్పనేసరికి ఒరే వాడు చెప్పినట్టు చేయరా, లేదంటే మన బిజినెస్లన్నీ కూడా నష్టాలు వచ్చేటట్టు ఉన్నాయిరా, మన చేతికి చిప్ప తప్ప ఇంకేమీ మిగలదు, మనం ఇంత భోగభాగ్యాల మధ్య బ్రతికిన మనం చేతిలో చిప్పట్టుకుని అడుక్కు తినాలి, తర్వాత నీ ఇష్టం, ఏముంది ప్రేమగా చూడు కొంతసేపు, ఏం పోతుంది, అయినా నీ కట్టుకున్న భార్య కదా అని చెప్పనేసరికి అదెలా కుదురుతుంది నాన్న పగ మీద అనగాని ఒరే పగ గురించి ఆలోచించే మనం గుడి దగ్గర చెప్పెట్టుకుని అడుక్కోవాలి, తర్వాత నీ ఇష్టం అని చెప్పనేసరికి సరేనని ఇంకా బాలును కాస్త మళ్ళీ రాజీకి పిలుస్తాడు. బాలు వస్తాడు. వచ్చిన తర్వాత ఏంటి బావా మళ్ళీ పిలిచావు అనగానే నీతో రాజీ కోసం పిలిచాననేసరికి అంటే నా చెల్లెల్ని ప్రేమగా చూసుకుంటావా, మారేవా నువ్వు, నీ మనసులో మార్పు వచ్చిందా అంటూ ఇంకా బాలు అడిగేసరికి మారాను, చూసుకుంటాను, మరి చూసుకోకపోతే అనేసరికి సరే చూసుకుంటాను అని చెప్పాను కదా, ఇక మీదట నీ చెల్లి కళ్ళల్లో కన్నీళ్లు చుక్క రాకుండా చూసుకుంటాను. నా చెల్లి కళ్ళల్లో కన్నీళ్లు కాదు, మొహం మీద చిరునవ్వు కూడా చెరిగిపోకుండా చూసుకోవాలి. పెళ్లి చేసుకున్నందుకు మా చెల్లి సంతోషంగా నాకు ఫోన్ చేసి అన్నయ్య నేను ఇక్కడ చాలా సంతోషంగా ఉన్నానని తనంతట తానుగా నాకు ఫోన్ చేసి చెప్పాలి. అప్పుడే నువ్వు నా చెల్లెల్ని బాగా చూసుకున్నట్టు. లేదు కాదు కూడదు అని మాత్రం అన్నావో మళ్ళీ నీ బిజినెస్లు జోలికేస్తా, ఇంకా మీ నాన్న భయపడుతున్నట్టు చిప్ప చేతికొస్తుందని చెప్పనేసరికి ఒక్కసారిగా బాలు షాక్ అవుతాడు. అదేంటి మా నాన్న అన్న విషయం నీకెలా తెలుసు అనగానే తెలిసిపోతాయి బావా, కొన్ని కొన్ని అలానే తెలిసిపోతాయి, నువ్వు దాని గురించి ఎందుకులే ఆలోచించడం, ముందైతే నువ్వు చూడు అని చెప్పి ఇంకా బాలు కాస్త వెళ్ళిపోతాడు. సంజు అయితే ఆలోచిస్తాడు, ఇప్పుడు నేనేం చేయాలి, మౌనిక మీద ప్రేమ లేకపోయినా ప్రేమ ఉన్నట్టు నటించాలా, ఇప్పుడు సడన్గా నేను మారిపోతే మౌనిక నమ్ముతుందా అని సంజు అయితే ఆలోచి ఆలోచించుకుంటాడు. మరి సంజు నిజంగా మారతాడా? బాలు చెప్పినట్టుగా మౌనిక కళ్ళల్లో నీళ్లు రాకుండా చూస్తాడా? అసలేం జరగబోతుందనేది రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.